మహానగరంలో ఎక్కడ చూసినా గోడలకు సినిమా పోస్టర్లు, ప్రకటనలు, వాల్ రైటింగ్లు దర్శనమిస్తుంటాయి. అధికారుల అనుమతి లేకుండానే గోడలపై పోస్టర్లు అతికిస్తూ ఉంటారు. కానీ నగర సుందరీకరణ భాగంగా ఇక నుంచి అనుమతి లేని వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్లపై నిషేధం విధిస్తూ జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఆదేశాలు జారీ చేశారు. ఖాళీ గోడ కనిపిస్తే చాలు సినిమా పోస్టర్లు, ప్రకటనలు అతికిస్తుంటారు, వాల్ రైటింగ్లు రాస్తూ ఉంటారు. అయితే ఇవి చూసే వారికి నగరం పరిశుభ్రంగా కనిపించదు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంపొందించడం, సుందరీకరణే లక్ష్యంగా అనుమతులు లేని వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్లను నిషేధించినట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ తెలియజేశారు. అయితే అనుమతులు లేకుండా గోడలపై పోస్టర్లు అతికించినా, వాల్ రైటింగ్లు రాసినా చర్యలు తప్పవని హెచ్చరించారు. ఇక ఆయా సర్కిళ్ల డిప్యూటీ కమిషనర్లు తమ పరిధిలోని ప్రింటింగ్ ప్రెస్, సినిమా థియేటర్ల యజమానులతో సమావేశం ఏర్పాటు చేసి గోడలపై వాల్ పోస్టర్లు, సినిమా పోస్టర్లు అంటించకుండా, వాల్ రైటింగ్ రాయకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ విషయంలో డిప్యూటీ కమిషనర్లు అశ్రద్ధ వహించకుండా కఠినంగా వ్యవహరించాలని, అనుమతి లేకుండా వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్ చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, అవసరమైతే జరిమానాలు కూడా విధించాలని ఆదేశించారు. అయితే జరిమానాల వివరాల నివేదిక పంపించాలని కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో జీహెచ్ఎంసీ కమిషనర్లు ఇలాంటి ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎవరూ ఆచరణలోకి అమలు చేయలేదు. గోడలపై పోస్టర్లు అతికించడం, వాల్ రైటింగ్స్ రాయడం వంటివి ఇంతకు మునుపు ఎవరూ నిషేధించలేదన్నారు. ఈసారైనా గోడలపై పోస్టర్లు అతికించడం వంటివి తొందరగా నిషేధించితే నగరం పరిశుభ్రంగా ఉంటుందని స్థానికులు కోరుతున్నారు.
నగరంలో ఎక్కడ చూసినా కానీ సినిమా పోస్టర్లు, ప్రకటనలు, పిచ్చి వ్రాతలే మనకు దర్శనం ఇస్తుంటాయి. ఎక్కడ పడితే అక్కడ ఈ పోస్టర్లు దర్శనం ఇవ్వడంతో ఇది నగర స్వచ్ఛతనే దెబ్బతీస్తుంది. దీంతో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి పర్మిషన్ లేకుండా పోస్టర్లను, ప్రకటనలు గోడల పైన అంటిస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే గతంలో ఇలాగే జీహెచ్ఎంసీ కమిషనర్లు ఇలాంటి ఆదేశం జారీ చేశారు. అయినప్పటికీ ఎవరు కూడా దీన్ని ఆచరణలో పెట్టలేదు. మరి ఈసారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఈ జారీ చేసిన ఆదేశాన్ని తను ఆచరణలో పెడుతుందో లేదో చూడాలి. మరి కెమెరామ్యాన్ రవితో అలేఖ్య, hmtv Hyderabad.